హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో వెరీ స్పెషల్ apricot delight అనమాట. ఈ డిజర్ట్ చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను చెప్తే నమ్మరు, ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఎంత స్పెషల్గా నచ్చిందంటే మా ఇంట్లో అందరికీ వావ్ సూపర్ అన్నారు. నేను కూడా రెస్టారెంట్లో తిని నాకు బాగా నచ్చి ఎలా చేయాలో నేర్చుకొని దీన్ని ప్రిపేర్ చేశానండి. ఈ ఆప్రికాట్స్ని మనం డ్రై ఫ్రూట్ షాప్లో దొరుకుతాయండి. ఇవి ఒకరోజు ముందే నీళ్ళల్లో మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే వాటిని అదే వాటర్తో ఉడకబెట్టేసేయాలి. దాంట్లో మనం షుగర్ వేయాలండి. దానికి తగినంత షుగర్ వేసేసుకొని మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఈ డిజర్ట్ చేయడం చాలా సింపులే, అలాగే కొద్దిగా ఓపిక ఉండాలి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా మూడు ఫ్లేవర్స్తో మనం చేయాలన్నమాట. ఫస్ట్గా ఈ ఆప్రికాట్స్ని ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవడం. నెక్స్ట్ ఒక లీటర్ పాలల్లో, ఒక లీటర్ అవసరం లేదు, హాఫ్ లీటర్ పాలల్లో మనం ఫ్రూట్ సాలడ్ చేసుకుంటాం కదా, అలా కస్టర్డ్ పౌడర్ ఇంకో కొద్ది పాలల్లో మిక్స్ చేసుకొని హాఫ్ లీటర్ పాలల్లో నేను మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా పెట్టుకున్నానండి. ఇది నాకు అన్నిటికీ యూజ్ అవుతుంది, ఫ్రూట్ సలాడ్గా యూజ్ అవుతుంది, దీంట్లో డిజర్ట్గా కూడా యూజ్ అవుతుంది అని నేను హాఫ్ లీటర్ పాలల్లో చేశాను. మీరు కొద్ది పాలల్లో కూడా చేసుకోవచ్చు. దీన్ని కొద్దిగా గోరువెచ్చగా అయ్యాక నేను దీంట్లో షుగర్ వేశానండి. మరీ కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఎందుకులే అని కాస్త చల్లబడ్డాక దీంట్లో షుగర్ వేసాను. మరీ చల్లబడ్డాక షుగర్ వేయకండి, ఎందుకంటే అంత తొందరగా మిక్స్ కాదు. గోరువెచ్చగా ఉన్నప్పుడే షుగర్ వేస్తే ఫాస్ట్గా మిక్స్ అవుతుందండి. ఇలా మనము షుగర్ వేసేసి మిక్స్ చేసుకొని ఈ ఫ్రూట్ సాలడ్ని పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఆప్రికాట్స్ని ఇంతకుముందు పొయ్యి మీద పెట్టేసాము కదా, చిన్న ఫ్లేమ్లో మూత పెట్టి అవి వాటిని అప్పుడు ఇప్పుడు చూస్తూ ఉండాలి, మనం చెక్ చేస్తూ ఉండాలి అవి ఉడుకుతున్నాయా ఎలా అంటే, ఎందుకంటే మనం షుగర్ వేసి వదిలేస్తాం కాబట్టి అది ఉడుకుతుందా లేదా అనేది అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ వీడియో చేస్తున్నాను కదా, ఈ డిజర్ట్ ఎప్పుడెప్పుడు ప్రిపేర్ చేస్తానా, ఎలా ఉంటుందా టేస్ట్, నాకు రెస్టారెంట్లో టేస్ట్ వచ్చేస్తుందా లేదా అని చాలా వెయిట్ చేశానండి. రియల్గా చెప్తున్నాను, చాలా చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఎప్పుడూ బయటకించి తినడమే కాదు, మనం మన చేతులతో స్వతహా ప్రిపేర్ చేసుకుంటే ఆ ఫీలే వేరు కదా. చాలా బాగా అనిపించింది, అరే ఇది నేను చేసుకొని తిన్నాను కదా డిజర్ట్ అని. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ మిల్క్ అండి. నేను ఇక్కడ అమూల్ ఫ్రెష్ మిల్క్ తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసుకొని దీంట్లో మనం షుగర్ పౌడర్ వేసుకోవాలి. కాకపోతే నేను షుగర్ని యాడ్ చేశాను, మిక్స్ కావడానికి చాలా టైం పట్టింది. మీరు షుగర్ కాకుండా షుగర్ పౌడర్ని మిక్స్ చేసుకోండి ఫ్రెష్ మిల్క్లో, తొందరగా మిక్స్ అవుతుంది.
ప్లీజ్ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. మధ్యలో ఈ బ్రేక్లో ఇలా చెప్తున్నానని అనుకోకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తూ నా ఛానల్ని కొంచెం కొంచెంగా స్టెప్ బై స్టెప్ పైకి తీసుకురావడానికి అనుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ ఇచ్చినందుకే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ పైగానే ఇప్పుడు సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. దీనికి thank you. Fruit సలాడ్లో మనం వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. నేను ఇందులో చూపించలేదు, మీరు కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకోండి ఫ్లేవర్ కోసము. ఈ ఆప్రికాట్ని ఇంకా దగ్గర పడింది కాబట్టి కాస్త చల్లారాక మనం మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి స్పంజ్ కేక్ కావాలండి. స్పంజ్ కేక్ లేకపోయినా సరే మనకి ఇంట్లో నార్మల్గా బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, ఆ స్లైసెస్లో సైడ్స్ అన్నీ నేను కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఓన్లీ మిడిల్లో ఉన్న బ్రెడ్ని తీసుకున్నాను. దీంతో ఫస్ట్గా ఒక బౌల్లో మిక్సీ చేసుకున్న ఆప్రికాట్ని ఫస్ట్గా పెట్టాను. దాని తర్వాత ఈ బ్రెడ్ స్లైస్ని పెట్టేశాను. దాని మీద మనం మనం కస్టర్డ్ చేసుకున్నాం కదా, కస్టర్డ్ని వేసేస్తున్నాను. దాని మీద మనకి అమూల్ ఫ్రెష్ క్రీమ్ని మనం షుగర్ వేసి మిక్స్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రెష్ క్రీమ్ని కూడా వేస్తున్నాను. దాని మీద కొంచెం మళ్ళీ ఆప్రికాట్ని వేసేసి అలా వన్ బై వన్ వేసుకుంటూ మధ్యలో బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకుంటూ వచ్చేసాను. దానిపైన లాస్ట్కి మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కానీ కిస్మిస్లు, కాజులు, బాదాంలు, మనకి మనతో ఉన్న డ్రై ఫ్రూట్స్ని డెకరేషన్గా ప్రి వేసేసుకోవాలండి. నేను దీంట్లో టూ బౌల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా టూ బౌల్స్ అని కాదు, త్రీ ఫోర్ బౌల్స్ అయ్యాయి నాకు. మీకు వీలైతే వెనీలా స్పంజ్ కేక్ తీసుకోండి. ఈ బ్రెడ్ స్లైసెస్ బదులు చాలా బాగుంటుంది వెనీలా స్పంజ్ కేక్ అయితే, ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ డిజర్ట్. ఇలా స్టెప్ బై స్టెప్ మనము ఫ్రెష్ క్రీమ్ని, కస్టర్డ్ని, ఆప్రికాట్ని వేసేసుకొని దాని మీద మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని ఇది ఫ్రిడ్జ్లో ఒక two hours minimum two hours పెట్టుకోండి ఫ్రిడ్జ్లో. కొంచెం కూల్గా తింటే ఈ డిజర్ట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you. Bye అండి.